హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆహా కిచెన్కి స్వాగతం. ఇవాళ నాలుగు టిప్స్ చెప్తాను. అందులో ఫస్ట్ది నిమ్మకాయల్ని ఎలా స్టోర్ చేసుకోవాలో చెప్తాను. ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కదా, నిమ్మకాయలు తెచ్చిన తెల్లారే మనకి ఎండిపోతాయి. అలా కాకుండా కనీసం ఒక పది ఇరవై రోజులు, ఒక నెల రోజులు కొన్ని ఎక్కువ తెచ్చుకుంటే కనుక ఉండాలంటే ఏం చేయాలో ఒక చిన్న టిప్ చెప్తాను చూడండి. నిమ్మకాయలు ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయలు అయితే మనకి ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి. ఇలాంటి ప్లాస్టిక్ కంటైనర్ ఏదన్నా తీసుకొని మన నిమ్మకాయలను బట్టి ఆ కంటైనర్, ఆ బాక్స్ తీసుకోండి. దానిలో ఈ నిమ్మకాయలన్నింటినీ అన్నింటినీ వేసుకోవాలి. ఈ రోజుల్లో నిమ్మకాయలు కనీసం తెచ్చుకుంటే వారం రోజులు కూడా ఉండవు, ఎండిపోతాయి. అలా కాకుండా ఇలా ఫ్రెష్గా ఉండాలంటే మాత్రం ఈ కంటైనర్లో ఇలా నిమ్మకాయలు మునిగే వరకు, అంటే నిమ్మకాయ పైకి తగలకుండా నిండా నీళ్ళు పోయండి. ఇలా నీళ్ళు పోసి నిమ్మకాయలు మునిగే వరకు పోయాలి. మూ నీళ్ళు పోసి మూత పెట్టి ఇవి బయట అయితే పది రోజులు పదిహేను రోజులు ఈజీగా ఉంటాయి. కాయలు ఫ్రెష్ దనాన్ని బట్టి కాయలు మంచి ఫ్రెష్ కాయలు అయితే పదిహేను రోజులైనా ఉంటాయి. కానీ రోజు నీళ్లు మార్చుకోవాలి. ఫ్రిడ్జ్లో అయితే కనుక ఇంకా నీళ్లు మార్చుకోవసరం లేదు, అలాగే పెట్టేయచ్చు. బయట అయితే రోజు నీళ్లు మార్చుకుంటూ ఉంటే మీకు పదిహేను ఇరవై రోజులైనా అలాగే ఉంటాయి. ఫ్రిడ్జ్లో అయితే మాత్రం మీకు రెండు నెలలైనా కూడా అలాగే ఉంటాయి. కానీ వారం రోజులకి అలా కూడా ఎండిపోయే వాళ్ళు చక్కగా పెట్టుకోవచ్చు. ఈ టిప్పు మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. ఇలా దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేయండి. ఇప్పుడు రెండవ టిప్పు. ఇప్పుడు మనం దోశల పిండి, ఇడ్లీ పిండి రుబ్బుకుంటాం కదా, అది ఈ వేసవికాలం ఊరికే పొంగిపోతుంది. మనం సగం వరకు పిండి పెట్టినా కూడా పూర్తిగా పొంగి కింద పోతుంది. అలా కాకుండా పిండి రుబ్బిన తర్వాత ఇడ్లీ పిండి అయినా దోశల పిండి అయినా సరే పిండి మీద ఉప్పు చల్లండి. లైట్గా ఉప్పుని తీసుకొని ఇలా మీకు ఎంత ఉప్పు వేసుకుంటారో అంత దాన్ని బట్టి ఇలా లైట్గా పిండి అంతా ఇలా స్ప్రెడ్ చేయండి. ఇది పాతకాలం నాటి చిట్కానేనండి. ఇదివరకు మన అమ్మమ్మలు అమ్మలు కూడా చేసిన చిట్కానే. ఉప్పు అలా పైన వేసేసి కలపకుండా వదిలేసేవారు. అలా అయితే కనుక పిండి పూర్తిగా పొంగి కింద పోకుండా ఉంటుంది. పొంగుతుంది కానీ కింద పోదు. ఈ వేసవికాలం చాలామంది ఫేస్ చేసి ఉంటారు పిండి అంతా కింద పోవటాన్ని. ఇప్పుడు మూత పెట్టి మీకు మళ్ళీ తెల్లారి చూపిస్తాను. మళ్ళీ నేను నెక్స్ట్ డే తీసి చూపిస్తాను చూడండి. ఇదిగో పిండి కాస్తే పొంగింది, పైదాకా ఏం పొంగిపోలేదు. వేసిన దానికన్నా చాలా ఎక్కువే పొంగింది. ఇప్పుడు ఈ పిండి మనకు ఎక్కువ రోజులు ఉండాలి అనుకుంటే, పులవకుండా ఉండాలి అనుకుంటే ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా లేకపోతే బయట ఉంచుకున్నా ఇలా రెండు తమలపాకులు వేసుకోండి. ఇలా తమలపాకులు వేసుకోవడం వల్ల పిండి పులవకుండా ఉంటుంది.
ఇలా దీన్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న, బయట ఉంచుకున్న ఎక్కువ రోజులు ఉంటుంది. అంటే ఎక్కువ రోజులు అంటే మూడు రోజులకే పుల్లగా అయిపోతుంది, అలా అవ్వకుండా ఉంటుంది. ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇప్పుడు థర్డ్ టిప్, మనం ఏరియల్ ప్యాకెట్లు ఇలా రీఫిల్ ప్యాకెట్లు తెచ్చుకుంటాం కదా, ఏరియల్ అనే కాదు సర్ఫ్ ఎక్సెల్ ఇలా ఏవైనా సర్ఫ్ ప్యాకెట్లు తెచ్చుకుంటారు కదా, అవి అయిపోయిన తర్వాత పడేయకుండా వాటిలో వేడి నీళ్లు కానీ చన్నీళ్ళు కానీ పోసి ఒళ్ళు నొప్పులు ఉన్నాళ్ళు కాపేసుకుంటారు కదా, అలాగా బయట హాట్ బ్యాగ్ కోల్డ్ బ్యాగ్ కొనుక్కోకుండా ఇలాంటి వాటితో మనం చక్కగా కాపేసుకోవచ్చు. ఎక్కడ ఏ పార్ట్లో వేసుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది. ఇది వేడి పడుతుంది, మన ఒంటికి సరిపడే వేడంతా దీనిలో పోయొచ్చు. వేడి నీళ్ళు పోసినా ఏమవదు. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. దీన్ని పారే అవసరం లేదు, దీన్ని ఏమీ చేయక్కర్లేదు. అలాగే ఇలాంటి విమ్ ప్యాకెట్లు చిన్న చిన్నవి ఉంటాయి కదా, వీటిల్లో కూడా నీళ్ళు పోసి మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టారంటే ఐస్ గడ్డ కడుతుంది. వాటిని కూడా అలాగే మనం వాడచ్చు, చాలా బాగా పనిచేస్తాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. అంతేకాకుండా దూరంగా ఏమన్నా డీప్ ఫ్రిడ్జ్లో పట్టుకెళ్ళాలన్నప్పుడు కూడా వీటిని ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాటి మధ్యలో పెట్టుకొని పట్టుకెళ్ళొచ్చు. ఇలా కాపేసుకోవటానికి, ఇలా ట్రావెలింగ్లో ఏదైనా కూల్గా ఉండాలనుకుంటే కూడా ఇలాంటి ప్యాకెట్లు మనం పారేయకుండా నీళ్లు పోసి వాడచ్చు. ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే ట్రై చేసి చూడండి. మీకు ఏ టిప్పునైతే నచ్చిందో, బాగా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇది తర్వాత నెక్స్ట్ టిప్పు, నాలుగవ టిప్పు, ఉల్లిపాయలు కోసేటప్పుడు చాలామందికి కళ్ళమ్మటే నీళ్ళు వస్తాయి. అలా కాకుండా కళ్ళమ్మట నీళ్ళు రాకుండా ఎన్ని ఉల్లిపాయలైనా తరుక్కోవాలనుకుంటే ఉల్లిపాయల్ని ఇలా రెండు వైపులా కట్ చేసి వీటిని ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని ఈ నీళ్ళల్లో కనుక వేసి ఒక పావు గంట ఉంచారంటే ఉల్లిపాయలు కట్ చేసినా కూడా కళ్ళమ్మటే నీళ్ళు రాకుండా ఉంటాయి. లేదు మాకు పావు గంట టైం లేదు, నేను వెంటనే కట్ చేసుకోవాలి అనుకుంటే కనుక అప్పుడు ఎలా కట్ చేసుకోవాలంటే ముందుగా ఉల్లిపాయ తొక్క తీసి నీట్గా తొక్క తీసిన ఉల్లిపాయని ఇలా పెట్టుకొని ఇప్పుడు ఒక టిష్యూ పేపర్ తీసుకోండి. ఈ టిష్యూ పేపర్ని మామూలు నీళ్ళల్లో అంటే కొంచెం చల్లగా ఉన్న నీళ్ళల్లో ఇలా ముంచి దాన్ని అక్కడ మనం కోసే ఈ చాపర్ మీద పరుచుకోండి. ఇలా తడి క్లాత్ ఏదైనా పరచ క్లాత్ అయినా సరే, టిష్యూ పేపరే కాదు క్లాత్ అయినా ఇలా తడిపి దాన్ని ఒక పక్కన మనం చే కట్ చేసే ఆ బోర్డు మీద ఒక పక్కన పెట్టండి. పెట్టి ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేయండి. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకుంటే మీకు కళ్ళంటే చుక్క నీళ్ళు కూడా రావు. దీనిలోని సైంటిఫిక్ రీజన్ ఏంటంటే ఏ ఆవిరినైనా తడిగుడ్డ పీల్చేస్తుంది. ఇప్పుడు చపాతీలు కాల్చినప్పుడు ఇల్లంతా పొగ వచ్చిందనుకోండి, ఒక క్లాత్ తడిపి మనం గనక ఆ గాల్లో ఆ క్లాత్ అంటే కనుక ఆవిరంతా ఆ క్లాత్ లాగేస్తుంది. అలాగే ఉల్లిపాయల్లోంచి వచ్చే పవర్ని కూడా ఈ తడి క్లాత్ లాగేస్తుంది. అందుకని ఇలా చేసి చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా ఉల్లిపాయలన్నీ ఇలా కట్ చేసిన తర్వాత దోశల మీద చల్లుకోవడానికి, లేదంటే ఏదైనా స్నాక్స్లో కావాల్సి వచ్చినప్పుడు ఉల్లిపాయల్ని మళ్ళీ ఇలా పై పైన తరగండి. అలా తరిగితే మొత్తం ఉల్లిపాయలన్నీ విడిపోతాయి, ఇంకొంచెం చిన్న ముక్కలు కూడా అవుతాయి. చాలా బాగా బాగుంటుంది. ఇలాగా కట్ చేసి వదిలేయకుండా మళ్ళీ పై పైన ఇలా కట్ చేయండి. ఇలా కట్ చేసుకుంటే బాగా యూజ్ అవుతాయి. ఈ ఉల్లిపాయల టిప్పు కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు ఏ టిప్పు బాగా నచ్చిందో కామెంట్ చేయండి. ఇలా మొత్తం ఉల్లిపాయలన్నింటినీ ఇలా పై పైన అలా తరుక్కోండి. ఈ టిప్పులన్నీ మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.